Satyanarayana.
Satyanarayana ఏం చేస్తుంటావే?
ఏ పంచాయతీ చేస్తాను.
ఆ?
పంచాయతీ
పంచాయతీలో చేస్తావా? వస్తుందా పింఛని?
నే వస్తాయి.
ఎందుకే?
ఏం అర్థమైతే
నాలుగు వేలు ఇస్తా అన్నారు కదా.
ఎక్కడ నాలుగు వేలు లేవు, ఒక పూట పోయలేదు.
నాలుగు వేలు ఒక పైస లేదా? ఎందుకు, ఏమైందే?
ఏమో మూడు సార్లు ఇచ్చిన సర్పంచ్కి మూడు చూపించినాడు.
ఆ. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
అరవై రెండు అరవై మూడు ఉంటా.
అరవై మూడు ఉంటావు. మరి నీకు రావాలిగా పింఛని.
ఏం చేయాలి మరి, ఇంకేం చేయాలి మరి?
ఆ. ఏమంటారు అధికారులు, ఏమన్నారు అడిగితే?
ఆడితే వస్తాయి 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 అంతే
వస్తా వస్తావా అంటారా? ఇస్తా అన్నారు కదా మొన్న అభయహస్తంలో పెట్టుకోండి.
అన్నారు. మళ్ళీ కాగితాలు అవి కూడా కాగితాలు కూడా ఇచ్చాను. ఇంకేం చేయాలి?
ఈ పింఛన్ అయితే ఇవ్వలేదు. మరి మిగతా పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఏం కానీ జీతమే సంసారం. అవి ఆరు నెలలకు ఒకసారి పడుతుంది జీతాలు.
ఏ
ఇవి ఉండయి పంచాయతీ
పంచాయతీ నువ్వు చేసిన పైసలా?
అన్నీ చేస్తాం మేము ముగ్గురం.
అవునా? ఆ. ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్, మంచిగా చేస్తుందా?
ఏ ఏం పొనగా పని సాగకు.
ఆ?
కేసీఆర్ పోయిండు, ఇటు మూడు దగ్గర పెడుతున్నాం నన్ను పోగా.
ఆ. ఆ. మీరే కదా గెలిపించుకుంది కాంగ్రెస్ రావాలని.
ఇట్లా ఏం సారు
మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి.
కాదు సార్, ఇది ఏమది గిరిగా తయారు చేసుకోం. రేవంత్ రెడ్డి వచ్చి రేవు రేవు చేస్తున్నాడు, ఇంకేమది
ఆ. అంతేనా?
అంతే
పథకాలు అయితే వస్తలేవు.
వస్తుంది సార్.
ఉమ్. అప్పు ఉందట కానీ మా అప్పు పుడతలేదట, దొంగ లెక్క చూస్తారట ముఖ్యమంత్రి.
మాకు తెలుసు సార్.
ఆ. ఈ పథకాలు ఏమైనా బంద్ చేస్తే మరి అప్పు అప్పు ఎట్లా పుడుతుంది ఏందంటుండు.
ఏం చేస్తాం సార్ మరి, మనుషులు పని
ఆ. అంతే అంట. పాలన అయితే బాగాలేదా? ఆ?
మా న్యాయ చేయకు సార్ పోడక.
ఊరుకో, కోపం వస్తుంది ముఖ్యమంత్రి కానీ.
మా మా న్యాయ చేయొద్దు పోడగా, మా న్యాయ చేయొద్దు.
ఆ? అయ్యో మన ముఖ్యమంత్రి ఎందుకు యాడ్ చేసుకోవద్దే ఇంటికి? రాష్ట్రానికి పెద్ద కదా ఆయనే.
అవు పెద్ద సారు
ఆ. ఆ. మరి పెద్ద అయినప్పుడు యాడ్ చేసుకోవాలి కదా.
మరి మంచిగానే చేయరా సార్.
ఆ.
మరి
ఏం చేయలేదు, మంచి ఫ్రీ బస్సు పెట్టిండు. ఆ?
ఆడపిల్లలకు మగ పిల్లలు పసిపిల్లన్నా గిదా
ఆ. ఆ. పింఛన్లు రెండు వేలు నాలుగు వేలకి,
ఏమో సార్ ఆడ పెన్షన్లు వస్తాయి
ఆ. రెండు లక్షలు రుణమాఫీ చేసిన అంటుండు, రైతు భరోసా ఇచ్చిన అంటుండు.
దాంట్లో సార్ అవన్నీ ఆడ సార్ వస్తున్నాయి.
ఆ.
ఆడ కేసీఆర్ ఉన్నప్పుడు వస్తుండే, ఇప్పుడు బాగా బాగా ఓడిపించిండు.
ఆ. ఆ.
పోయినాం పడతారు పడతారు సారు.
ఆ. ఆ. పడతలేవు అంటావు. గవర్నమెంట్ దగ్గర కూడా పైసలు లేవట కదా పాపం, అప్పు కూడా ఇస్తలేరట.
మరి కాదు సార్, మరి ఏంటికి గెలవాలి మరి పదవి ఆ పదవి చేయాలి సపదాకా ఊకున్నది ఉండే మరి.
ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు కాదు సార్, మేసుంటే ఏ బతమాడి ఇది చేసుకుంటాం.
చూసినా? ఆ. ఆ.
ఆడు పెన్షన్ అంటే గుత్పా ఏం మరి
ఉమ్. కేసులు పెడతారు ఏమన్నా అంటే. ఆ.
దాని సారు
ఆ. చూసినా ఎప్పుడైనా రేవంత్ రెడ్డి?
చూసాం సారు, మన కష్టం చెప్తాయి.
ఆ.
వాళ్ళు గెలిచిన ఒకటే గెలుకున్నా
అంతే అంటే.
కాదు సార్, మన మనకు ఏమన్నా ఇదా ఇస్తే మంచిగా చేసుకుంటే
ఆ, అందాల పోటీలు పెడుతుండగా.
నేను పోతే సారు మనం మనం గుర్తుగా చచ్చుకోవాలి, వాళ్ళు మంచిగా ఉంటారు సారు అంతే.
ఆ. అంతేనా?